హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వీడియో అయితే శ్రావణ శనివారం నేను పూజ ఎలా చేసుకున్నాను ఏమనేది అయితే వీడియో తీసానండి. అదైతే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా శ్రావణ మాసం మొదలైందంటేనే ఇంకా పండుగలు ఒక్కొక్కటి వస్తుంటాయి కదండి. ఇంక ఇప్పటి నుంచి పండుగలు, పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు అన్నీ స్టార్ట్ అవుతుంటాయండి. నేనైతే ముందుగా మార్నింగే లేచానండి. డేవిడ్ అయితే మార్నింగ్ డ్యూటీ అనమాట. 5కి అంతా వెళ్తాడు డ్యూటీకి. ఇంకా అదే టైంకి నేను కూడా లేచేసి నా పనులన్నీ మొత్తం చేసుకుందాం అనేసి స్టార్ట్ చేశానమాట. ముందుగా అయితే ఇంటి ముందరంతా కల్లాపి చల్లేసి ముగ్గులు వేసేసాను. అలాగే గడపకు కూడా బొట్టులు పెట్టేసి తులసి చెట్టు దగ్గర కూడా క్లీన్ చేసేసి ముగ్గు వేసాను అనమాట. మేమైతే హాల్లోనే పనుకుంటామండి ముగ్గురు కూడా. బెడ్రూమ్లో అయితే పడుకోము, ఎందుకంటే ఇంక జెస్సీ ఇప్పుడు అటు ఇటు పొరలాడుతుంటుంది కాబట్టి ప్లేస్ తక్కువ అవుతుంది అనేసి మేము అయితే హాల్లోనే పనుకుంటాము. ఇంకా జెస్సీ పడుకోయింది. ఇంకా తనని అంత తొందరగా ఎందుకు లేపడం అనేసి నేనైతే నెమ్మదిగా లాలోకి వేసానండి. తనైతే మామూలుగా నేను లాల్లోకి వేస్తేనే ఖచ్చితంగా అయితే లేస్తుంది అనమాట, ఇంకా పడుకోదు. కానీ ఆ రోజు నేను పూజ చేయాలని దేవుడు సంకల్పం ఏమో మరి జెస్సీ అయితే బాగా పడుకుంది. ఇంకా అప్పుడు పడుకునేది మార్నింగ్ 9 వరకు అయితే లేవలేదనమాట. నా పనులు మొత్తం అయిపోయినాయి. ఇంకా ముందుగా అయితే ఇల్లంతా ఊడ్చేసుకొని ఉన్న సామాన్లన్నీ కడిగేసుకొని గ్యాస్ కట్ట అంతా క్లీన్ చేసుకున్నాను అనమాట. తర్వాత ఇల్లు ఊడ్చేసుకొని తుడిచేసుకున్నాను. దాని తర్వాత ఇంకా నేనైతే స్నానం అయితే చేశాను అనమాట. స్నానం చేసేసినాక ఇంకా దేవుని సామాన్లు ఉంటాయి కదండి, అవన్నీ నీట్గా కడిగేసుకున్నాను అనమాట. దాని తర్వాత అయితే నేను దేవుని ఫోటోలు అయితే కడిగి బొట్లు అయితే పెడుతున్నాను. ఇక్కడైతే లైటింగ్ అయితే తక్కువగా ఉందండి, ఎందుకంటే నేను అన్ని లైట్లు ఆఫ్ చేశాను. ఓన్లీ కిచెన్ లైట్ మాత్రమే ఆన్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే లైటింగ్కి జెస్సీ లేస్తుందని. అది నేను నెమ్మదిగా సౌండ్ లేకుండా అన్ని పనులు చేసుకోవాలి, లేదంటే జెస్సీ లేస్తుంది అనమాట. జెస్సీ లేసిందంటే ఏ పని కాదనమాట నాకైతే. అందుకోసం అయితే నేను చాలా సైలెంట్గా నెమ్మదిగా అయితే పనులన్నీ చేసేసుకుంటున్నాను. అక్కడక్కడ నేను మాట్లాడవచ్చు, అందుకే జెస్సీ లేస్తుంది అనేసి నేను మాట్లాడలేదనమాట. ఇక్కడైతే క్లీన్గా ఫొటోస్ అన్నీ తుడిచేసుకొని బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. అలాగే ఇంక ఈరోజు శనివారం కాబట్టి నేను కలశం కూడా పెడతానండి. ఇంకా మామూలుగా అయితే నేను కలశం పెట్టనండి, ఎందుకంటే జెస్సీతో నాకు కొంచెం ఇబ్బంది కాబట్టి తనైతే పడేస్తుంది, నీళ్ళు చల్లుతుంది, అలా చేస్తుంది, ఎందుకనేసి నేను పెట్టాను అనమాట. ఇంకా ఇది శ్రావణ మాసం కదా, ఇంకా పెడితే మంచిది అనేసి కలశం కూడా పెడతాను. ఇంకా ఇక్కడ ఫోటోలన్నీ కడిగేసి పువ్వులతో అలా నీట్గా అలంకరించుకున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే గ్యాస్ దగ్గరికి అయితే వచ్చానండి. గ్యాస్ అంతా నీట్గా తుడిచేసాను సామాన్లు కడిగేటప్పుడే. ఇంకా గ్యాస్ కూడా కొద్దిగా పసుపు కుంకుమ పెట్టి అలాగే బియ్య పిండితో అయితే ముగ్గు వేసానండి. నేను గడపకి గ్యాస్కి అయితే ఖచ్చితంగా బియ్య పిండితో అయితే ముగ్గు వేసానండి. మామూలుగా అయితే నేను సాటర్డే సాటర్డే ఖచ్చితంగా గ్యాస్కి గడపకి అయితే పూజ ఖచ్చితంగా చేస్తాను. ఇంకా ఫ్రైడే అయితే గడపకి పసుపు రాసి బొట్లు పెట్టి అలాగే ముగ్గు కూడా వేస్తాను.
అయితే ఇక్కడైతే ఇంకా శనివారం కదండి, ఏదో ఒక స్వీట్ చేద్దామనేసి స్వీట్ అయితే చేస్తున్నాను. ఇంకా అలాగే మా కోసం టిఫిన్కి అయితే ఇడ్లీకి అయితే వేసాను అనమాట నైట్. ఇంకా ఇడ్లీ కూడా పెట్టేసేయాలి. ఇంకా జెసీ లేసే లోపల అయితే టిఫిన్ కూడా రెడీ కావాలి. ఎందుకంటే ఇంకా మరి తర్వాత నన్ను చేసుకునేది ఒకతే చేసుకోవడం కూడా కష్టం అనమాట. అందుకోసం ఇంకా వీళ్ళు మార్నింగ్ డ్యూటీకి వెళ్తారు కదండి, ఇంకా టిఫిన్ అయితే వీళ్ళకి అవసరం లేదనమాట, నాకు జెస్సీకి. అలాగే ఇంకా మా వదిన కూడా అంతే, తనకి వరుణ్కి ఒక్కటే. మేమిద్దరు ఒకరు ఒకరు టిఫిన్ చేసినప్పుడు అడ్జస్ట్ చేసుకుంటాం అనమాట. తను దోశ ఇడ్లీ అలా ఏమైనా చేసినప్పుడు నేను అక్కడ తింటాను, ఇక్కడ ఏమైనా చేసినప్పుడు తను ఇక్కడ తింటుంది. ఇంకా అలాగే వరుణ్ కూడా టిఫిన్ ఇక్కడే అనమాట. వరుణ్ తినేసి స్కూల్కి వెళ్తాడు. అందుకోసమే నేను తొందర తొందరగా అయితే టిఫిన్ కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఒక పక్క స్వీట్కి, ఒక పక్కన అయితే ఇడ్లీకి కూడా పెట్టేయాలి. శ్రావణ మాసంలో మీరు పూజ ఎలా చేసుకుంటారు ఏమనేది కూడా నాకు కామెంట్లో చెప్పండి. అలాగే మా జెస్సీ అయితే రైస్ ఫుడ్ అయితే సరిగ్గా అసలు తినడం లేదండి. ఏమన్నా టిప్స్ ఉన్నా కూడా నాకు ఎవరైనా మా వీడియోస్ చూసేవాళ్ళు కొంచెం నాకు కామెంట్ అయితే చేయండి. మా వీడియోస్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కొద్దిగా సపోర్ట్ చేయండి. ఇక్కడైతే సింపుల్గా కేసరి చేద్దాం అనుకుంటున్నాను అనమాట. కలర్ ఏమి ఫుడ్ కలర్ ఏమి వేయకోకుండా పాలతో అయితే స్వీట్ చేస్తున్నాను. ఇలాచి, చక్కెర, రవ్వ వేసి స్వీట్ అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే రవ్వ వేసాను కదండి, ఉండలు ఏమైనా కడతాయేమో అని బాగా తిప్పుతున్నాను అనమాట. బాగా కలిపేసి దాని తర్వాత అయితే చక్కెర వేయాలి. ఇంకా నెక్స్ట్ అయితే ఇడ్లీకి అయితే పెట్టాలి. అలాగే నేను సాంబార్ కూడా చేయాలండి, ఎందుకంటే వరుణ్ తింటాడు, ఇంకా పిల్లలు కూడా తింటారు కాబట్టి సాంబార్ కూడా చేయాలి. నేను ఇదంతా 9 లోపల అయితే చేసేసుకోవాలి. ఇంకా అప్పుడే టైం అయితే 8 ఏమో అయ్యింది అనుకుంటా. ఎంత మార్నింగ్ లేచినా కూడా ఒక్క పని చేస్తున్న కొద్దీ వస్తూనే ఉంటుంది. ఇంక జెస్సీ అయితే ఇక్కడ కదులుతుంది అనమాట. నాకైతే కొద్దిగా భయం వేసింది, ఇది లేస్తుందేమో నా పని అంతా కాదు పూజ కాదు అనుకున్నా, కానీ ఊపితే పడుకోయింది అనమాట. ఇంక ఇక్కడైతే ఇడ్లీకి అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా ఇక్కడైతే ఇడ్లీకి పెట్టేసి ఇంకా నాకు సాంబార్కి ఏమేమి కావాలో అవి అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా స్వీట్ అయితే అయిపోయిందండి. ఇంకా ఇడ్లీకి కూడా పెట్టేస్తున్నాను. ఇంకా ఇడ్లీ అయిపోయే లోపల నేను సాంబార్కి అన్నీ ఏమేమి కావాలో అన్నీ ఇంకా ప్రిపేర్ అయితే చేసుకోవాలి. ఇది ఇడ్లీ అయిన తర్వాత అయితే నేను ఈరోజు ఇంకా శ్రావణ శనివారం కదా, మొదటి శనివారం అనేసి నేనైతే వెంకటేశ్వర స్వామికి అయితే పిండి దీపాలు పెడదామని అనుకున్నాను అనమాట. ఆ పిండి కూడా కలిపేసి దీపాలు కూడా చేశాను. ఇక్కడైతే జేసీలో వేసిందనమాట. దానికైతే టీవీకి అయితే కనెక్ట్ చేశాను, వైఫై కనెక్ట్ చేసి దానికి మా వీడియోసే చూపిస్తున్నాం అనమాట. దాని అయితే కొన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేసాము కదండి, అవి అయితే అడుగుతూనే ఉంటుంది. అందుకోసమే దాన్ని పెట్టించేసి ఇంకా నేనైతే నెక్స్ట్ నా పని ఏమని చూసుకుంటున్నాను. స్వీట్ అయిపోయింది కదా, ఇంకా ఎందుకు ఆలస్యం చేయడం అనేసి ఇంక నేను పూజ అయితే చేసేసాను అనమాట. ఇంకా పూజ అయితే ఇలా చేసేసుకున్నాను. చూడండి ఎంత కలగా కనిపిస్తుందో.
ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ నేను గంట కట్టి పూజ చేస్తుంటే జెస్సీ అయితే వచ్చిందనమాట. జెస్సీ మొక్కు అంటే అది మొక్కుంటుంది, మొక్కుని బొట్టు పెట్టుకుంటుంది, నాకు పెడుతుంది అనమాట. ఇంకా చూడండి ఎంత బాగా మొక్కుతుందో. ఇంకా Venkateswara swamy పాటలు వచ్చిందంటే అయిపోయింది, గోవింద గోవింద అంటూనే ఉంటుంది అనమాట. దానికి చాలా ఇష్టము. మేమైతే ఎప్పుడు అట్లా ఏం చెప్పలేదు గోవింద అట్లా ఇలా, కానీ దానికి ఎలా ఏమో తెలియదు కానీ గోవింద అనేది వినిపిస్తే అయిపోతుంది అనమాట. ఇక్కడైతే పూజ చేసుకున్నాను. అలాగే గడపకు కూడా పూజ చేసి తులసి చెట్టు దగ్గర కూడా నేను దీపం అయితే పెట్టేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే నేను సాంబార్కి అయితే పెట్టేశాను, సాంబార్ కూడా చేసేసాను అనమాట. ఇంకా అంతలోపల మా వరుణు, మా వదిన, సన్నీ అయితే వచ్చారు. ఇంకా వరుణ్కి అయితే టిఫిన్ అయితే ఇచ్చేసాను. ఇంకా సాంబార్ కొద్దిగా ఇంకా ఉడుకుతున్నట్టే వానికి లేట్ అవుతుంది అనేసి వానికైతే పెట్టిచ్చేసాను అనమాట ఇడ్లీ సాంబార్. వాడు తినేసి ఇంకా మా వదిన వాడైతే స్కూల్కి అయితే వెళ్తున్నారు. మా వదిన వాడిని వదిలేసి వస్తుంది. మా వదిన వచ్చేంత వరకు సన్నీ అయితే మా దగ్గరే ఉంటుందన్నమాట.
ఇంకా జెస్సీ సన్నీ ఇద్దరు ఉంటే బాగా ఆడుకుంటారనమాట. అది కాక ఒకరిని చూసి ఒకరు ఏమైనా సరే ఇస్తే తింటారు, లేదంటే ఒకరొకరే ఉన్నారనుకో చాలా సతాయిస్తారనమాట. ఇంకా మా వదిన అయితే వరుణ్ని వదిలేసి వచ్చేసింది. ఇంకా మేమైతే టిఫిన్ తిన్నామన్నమాట. తినేసి ఇంకా మా వదిన వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చాము కొంతసేపు. ఇంకా ఇక్కడ మా వదిన ఏమైనా పని చేసుకుంటుంది కదా, ఇంకా వీళ్ళిద్దరిని నేను చూసుకోవచ్చని ఇక్కడికి వచ్చేసాము. ఇంకా వీళ్ళకైతే టీవీకి పాటలు కనెక్ట్ చేస్తే వాళ్ళే ఆడుతూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు. ఇంకా కొద్దిసేపు ఆడుకున్నాక ఇంక ఇంటికైతే వచ్చాము. ఇంటికి వచ్చేసి ఇంకా జెస్సీకి అయితే స్నానం చేయించాను. ఇంకా కొంతసేపు అయినాక అయితే జెస్సీ పడుకుంటుంది అనమాట. లేట్గా పడుకుంటుంది, త్వరగా అయితే పడుకోదు, 1 కల్లా పడుకుంటుంది. ఇంకా ఈ వీడియో అయితే అంతేనండి. నేనైతే ఆఫ్టర్నూన్ వరకే షూట్ చేశాను, ఇంకా తర్వాత అయితే షూట్ చేయలేదన్నమాట. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching.